నమస్తే, AP spot news కి స్వాగతం. నా పేరు సుమలత. విజ‌య‌న‌గ‌రం జిల్లా రాజాం నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన డాక్టర్ తలే రాజేష్ తన అభిమానుల కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయంను ప్రారంభించారు. రానున్న ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని తన కార్యకర్తలతో సమావేశం అయ్యేందుకు గెలిపే దిశగా అడుగులు వేస్తున్న డాక్టర్ తలే రాజేష్ తన సొంత క్యాంపు కార్యాలయం నిర్మాణం జరుగుతుండటంతో ప్రస్తుతానికి తాత్కాలిక కార్యాలయంలో వైసీపీ పార్టీ శ్రేణులతో కార్యకలాపాలు నిర్వహించేందుకు శ్రీకారం చుట్టారు. ఈ నూతన క్యాంపు కార్యాలయం ప్రారంభోత్సవానికి తన అభిమానులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొని వారి దంపతులను ఆశీర్వదించారు.
నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోऽస్యైక సింధోః రామానుజయ గౌతమ్ సరస్వమాతా భగవత్నాథ శ్రీభక్తిసార కులశేఖర యోగివాహాన్ భక్తాంగ్రిరేణు పరకాల యతీంద్ర మిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి. నిత్యనవధికాతిశయాన్ అసంఖ్యేయ కళ్యాణ గుణగణాం పద్మవనాలయాం భగవతీం శ్రియం దేవీం నిత్యానపాయిని.
ఈరోజు అనగా జనవరి 6వ తేదీ ఉదయం 9:30 నూతనంగా మనం ఒక టెంపరరీ కార్యాలయం వైఎస్ఆర్సిపి రాజాం నియోజకవర్గ కార్యాలయంను ప్రారంభించడం జరిగింది. ఇది కేవలం టెంపరరీ మాత్రమే. మరొక రానున్న నెల రోజులు 40 రోజుల్లో మా ఈ దగ్గరలోనే నా సొంత స్థలంలో కొత్తగా ఒక కార్యాలయం నిర్మాణం జరుగుతుంది. అప్పుడు మొత్తం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడాను అందరిని ఆహ్వానించడం జరుగుతుంది. ఇది ఏంటంటే టెంపరరీగా ఒక నెల రోజులకు మాత్రమే కార్యకర్తలు, నాయకులు ఎవరు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతోనే ఈ కార్యాలయం స్థాపించడం జరిగింది. ఇక మీదట ఇక్కడి నుండే, ఈ కార్యాలయం నుండే ఈ నెల రోజుల పాటు అన్ని పార్టీ కార్యకలాపాలన్నీ కూడా ఇక్కడే జరగబోతున్నాయి.